ఓయమ్మా పాలు లొప్పల పల భారమాయనే తల్లియా పోయిందా తల పాలు లొప్పల పల భారమాయనే లొప్పల పల భారమాయనే అమ్మా ఏ బాబు తల అమ్మమ్మల్ని తల చాలలే. పాలు లొప్పల పల భారమాయనే తల్లియా. నొప్పులు బాబు అమ్మా బాబు మంత్రివర్య, నాకు చాలా నొప్పులుగా ఉన్నాయి బాబు.
అమ్మా అప్పుడు నొప్పి అనిపించలా?
అయ్యో నైనా,
మాటి మాటికి పరిగెత్తది ఆ రూమ్లోకి అమ్మ.
ఏం చేస్తాను?
మళ్ళీ ఆమెను పిలిచినా ఉండు, బడాయి పడద్దు, మళ్ళీ నేనే వేసేస్తా బిడ్డ తెచ్చిపెట్టావు.
ఎక్కడుంది బాబు?
మనం చేసేది అయిపోయింది నైనా, అప్పుడే అయిపోయింది.
డైమండ్ పిలిచి పాప మంత్రసాని
రిక్షా వాలా కొద్దిగా రిక్షా వాలా సర్కసంగాల లాగిలై డోలా కొద్దిగా రిక్షా వాలా కొద్దిగా రిక్షా వాలా మీ అమ్మ శైల వాళ్ళమ్మ శైల కొద్దిగా రిక్షా వాలా కొద్దిగా రిక్షా వాలా. అట్లే
మీ అమ్మ జాయినీలే చూడండి ఎట్లా మీ అమ్మ జాయిన్ మా అమ్మ జాయిన్ లేదు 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 మీ అమ్మ జాయిన్ ఏదిరమ్మా, మీ అమ్మ జాయిన్ మా అమ్మ జాయిన్ అని చెప్పింది.
ఏం బాబు?
మా
అమ్మ సాయిల కాదురా, ఓ అమ్మ సాయిలా.
నువ్వన్నా చచ్చిపోకపోతావు కదమ్మా అక్కడ.
ఎలా
ఏందమ్మా మూడు రోజుల నుండి నా ప్రాణం తీసేస్తుంది, నొప్పులు తట్టుకోలేక.
ఆమె మీ అమ్మ అమ్మ దల్లమమ్మ పదివేలు దల్లామే శీలము కొండమ్మ నీకు సెల పదివేలు దల్లామే శీలము కొండమ్మ నన్ను పిలిచి నా పనులేమమ్మ మీ పాదాలకు పది.
అయితే నీకు
అయ్యా,
ఏంటమ్మా అనుకుంటాను, అది అల్లాడిపోతాను ఇట్లా.
బాగా మళ్ళాడిపోతాను. ఏడంటే అడుగు గుద్దేస్తుంది.
ఏడబడిమ్మా అది పన్నా నేనైతే అమ్మాయిని దండ పెట్టాను.
ఏడన పనిలే.
లే చిన్నగా అట్లా లేక మళ్ళాడుతా అంటే కదా పెట్ట కూడా రీతీగా అట్లా అయ్యేదే.
ఏం నాయనా?
వద్దమ్మా, ఈ ముసలి ప్రాయాన్ని పెట్టంటే నాకు పెట్టే కాలేదు. ఆ ముసలాన్ని పానం తీసి నరాలు వచ్చేస్తాను. ఇదమ్మా
ఈ అమ్మని ఎవరు మెమ్మ?
అయ్యమ్మా
ఆయమ్మక ముందర అదేంది మూట
అవన్నీ మూట కాదు, నిండు మనిషి అమ్మా.
అంటే గర్భవతి ఎట్లొచ్చింది అమ్మకి?
ఎట్లా డౌట్ వచ్చిందమ్మా నీకు? ఓ పని చెయ్యి బావ్, అట్లా రావాలంటే శివన్న దగ్గరికి వాళ్ళు నువ్వా?
నాకు లేదే. యాసవన్న అయ్యప్పకి లేదంటే అయ్యప్పకి స్విచ్ ఆఫ్ అయిపోయింది.
బా, ఆయన డాక్టర్ సూది ఇంజక్షన్ ఇస్తాడా?
అయితే నేను ఒకటి వేయించుకుంటా. అట్లా కొట్టేది అమ్మ కొండవది. ఏ అసలుకి ఈ మదిగా తప్పు పిలుచుకొచ్చి నా బట్ట తప్పు తలారి
యాళ్ళు ఎక్కడ వెళ్ళిపోయినావురా? ఏమ్మా
కాదురా. నేను వచ్చేది చెప్పలే తాకే కదా.
చాలా సేపులయ్యా.
నేను వచ్చి ఇంత పొద్దు అయితే మీ అమ్మ నాకు ఏమన్నా మర్యాద చేసిందే?
మర్యాద చేయలా?
చేయలేదప్పా.
ఉండు, నేను అడుగుతా ఉండు.
అడుగు.
కొండమ్మా ఏం బాబు అంటావే, అది వచ్చి ఎంచేపులయ్యా?
ఏ అక్క
ఆయక్కొచ్చి ఎంచేపులయ్యా? వచ్చి నాకు కట్టి పెట్టి పొట్టు పోసి గబక్కన కాపీ చేసి, మరి పొట్టు పోయి గబక్కన కాపీ చేసి, రామ్మా ఈ షాప్ మీద కూర్చో, ఈ నీళ్లు తాగు, ఈ ఒక్కాకేసుకో, ముద్ద సంగటి తిను అని అంటే అమ్మ గబక్కన తిని చేసింది కదమ్మా.
కట్టాలరా. కూర్చో, తాగు, వేసుకో.
మంచిది బాబు, అలాగే.
అయ్యో నీ
అమ్మ కొండమ్మదేవి
బిడ్డ చేయమ్మా.
చూడమ్మా, నీ కానుపు చేయాలంటే ఏమన్నా నాకు సకల మర్యాదలు చేస్తే నీ కానుపు చేస్తా.
ఏం మర్యాదలు కావాలనమ్మా?
ఆ తాకు ఒక్కో చీర రవ్వకి ఏదో ఒకటి ఇచ్చేయి.
ఒక్కగో మీద గుండె పన్నాని మద్రాసానమ్మా, మద్రాసానమ్మా.
కాను పూల కడ చింతమా తల్లి పాల్గొన్నాను నా మద్రసానమ్మా.
ఏమంటమ్మా మా ఏ పెద్ద ఏనుగులు కూర్చుని అయ్యా నా పెళ్ళాం తప్పుతాను అట్లా శివ నేను గుర్తు చూద్దామా?
యాశివనలే అయిపోక లేదంటారంటే అదే
చూడ
ఈడికి అప్పరిదే ఈడికి ఈడి కట్టాడు నువ్వే
ఎవరా మా పాప అట్లా కాను చేయమ్మ పాపమ్మ.
కూలలతో పోయి తిరగట్టు.
బాబు చంటి ఇది తీసుకుంటేనే నాకు మాట్లాడుతుంది. బాగుండవునా?
బాగున్నాను.
మీ నాయన చచ్చిపోయినన్నా?
మా నాయన బతికే ఉండాలి. ఎవరు మా అమ్మ చచ్చిపోయినదే.
అయ్యా అది అప్పుడు చెప్తే చూడు, నీకు నూట యాభై నాకు ఎనిమిది వందల యాభై చెప్పలా. ఏడుగాని పట్టుకుంటే బస్సు కోట్లు ఒకటిన్నర కుంట కొనొచ్చు ఒక అర్ధ గంటకు.
అవునా?
అవునా? బాలాజీకి ఎన్ని ఇప్పించిన అడుగు.
అవునా బాలాజీ? సరేలే,
ఆయనకేమి జరగదు, ఏం చేస్తావా? మా నెట్ ఇది పట్టుకోండి అంతే.
అప్పయ్య ఎవరు అప్పయ్య మీది?
దొప్పుకుంటా.
తప్పుడు నా కొడక దప్పుకుంటా కాదు, మీరు దప్పుకుంటా.
ఏమే దొప్పుకుంటా.
మీదే ఊరు నాయనా?
వాయనా కొడుకు మాత్రం గబ్బూరు ఏమదే బెంగళూరా
ఏ ఊరు? ఏం వీరా?
బెంగళూరా బెంగళూరా.
బెంగళూరు బెంగళూరు
సరే కానీ మీ పేర్లు
మాకింకా పేర్లు పెట్టినలా, మాకు తునకలు ఆరలేదంట.
ఎలా?
పునకలు కాదు రే, పునకలు మా ఇప్ప.
వాళ్ళ అక్క పిలిచి ఆ పెద్దమ్మ, రే మీకు మంచి పేర్లు పెడతారని చెప్పి అమావాస్య నా పొద్దు మమ్మల్ని మిద్ది మీద కొంచెం పెట్టి బిర్రే బిత్తులు ఎర్రట ఎండట కొంచెం పెట్టి పేర్లు పెట్టిందమ్మా.
ఏమని?
నన్ను పండు అంటుంది, వాని పేరు పందుగున్నా అంటుంది.
పందుకుంట కాదురా, నువ్వు చిన్న పండు, నేను పెద్ద పండు.
అప్పయ్యా రే రేపు ఎందుకున్నా?
వావ్ వావ్, అయ్యో పెద్ద పండు మా పెద్ద పండు.
అదే వాని పేరు.
ఓహో సరే కానీ ఈ పిల్లలకి డబ్బులు ఎంత ఇస్తారని చెప్పాడు కూలి.
ఆయన మంచోడుకో.
ఏమి?
గంట ఒకటిన్నర కుంట,
కరెక్ట్.
ఒక గంట ఒకటిన్నర కుంట అంతే మాకు.
అవునులే అంతే అంటావా? మళ్ళా ఏం కిరా డబ్బులు ఏమి లే.
నువ్వు కిరాయి డబ్బులు అన్నా
అది చెప్పరా నూట యాభై రూపాయలా?
యా కో వెయ్యి రూపాయలు ఒప్పందమా, దాంట్లో శరీరార్థము ఆయనకి ఎనిమిది నూట యాభై,
ఎంత
కో అట్లా దూరం వెళ్ళిపోండి కో.
నాకు అందుకే నేను చెప్పింది
ఏం వెనకాల పోస్తాను, ఎంత బాధ అయిపోతుంది ప్రాణానికి.
నాకు నూట యాభై చెప్పేనా.
నీకు చేస్తేనే
ఏమో ఏమైనా అయిపోతా
యాడి ఏమైపో
కొండమ్మా
ఆ అమ్మ ఎక్కడ తిక్కలు పట్టుకొని వెళ్ళిపోయి.
సరే భద్రంగా పట్టుకోండి. కట్టగట్టారా
లోపల జ్వరం వస్తుంది.
అబ్బా ఏమి
రే అప్పయ్య, రే చిన్నోడా,
ఏం అప్పుడే తెల్లారిపోయినా ఏమ్మా?
నేను చెప్పింది ఏమి నువ్వు చేస్తానేదేమి తావా?
మా నేను రాత్రి సినిమాకి వింటమ్మా.
ఏం సినిమా కప్ప?
నేను సినిమా
యమదొంగ సినిమా చెప్తుంది.
ఆ యమదొంగ సినిమాకి వింటే నువ్వు నిద్రపోరా, నేను పట్టుకుంటాడు పెరిగైనాడు బీడ ఈడ కొడుకే
ఎవరా?
నేను చెప్పు చెప్తుంది నీకు
నాకు పోయి కంట్రీకి ఫ్రూట్
అన్ని పూట్లు మేమేదా.
చూడ పసిపెట్టప్ప, ఈసారి చక్కగా పట్టుకో.
పనికొస్తే అనకమా తనకు ఉండాలి రే.
వాడి బేరం అన్నీ వాడి బేరం అన్నీ.
అమ్మా పరే వదిన
రే అప్పయ్య, బట్ట పట్టుకునే తవుడు మగోళ్ళతో అక్కడ రమ్మని, ఆడోళ్ళ దగ్గర రమ్మను.
అప్పల్లా ఓ అప్పల్లా అదేందో అట్లా చెప్పప్పల్లా.
తెప్పల్లా కప్పల్లా మేము అట్లా మాటలు మేము నేర్చలే, నీ మాత్రం పొగురు మాటల ఏమన్నా నువ్వే చెప్పుకోవాయి.
ఏంది అక్కడ ఇక్కడ మలుకోమనేది పొగురు మాట అదే.
ఏమా
బా నువ్వే నేర్చిన రప్ప మాటలప్ప. కో ఏంది ఇక్కడ నువ్వు చెప్పింది?
అట్లా ఇట్లా.
నా మగవాళ్ళంతా ఇట్లా మలుకొని ఆడవాళ్ళంతా అట్లా మలుకోండి. ఏందిరే?
ఏంది?
ఆహా కదిరిలేవో
అయ్యో బిడ్డరా బిడ్డరా అంటే తెలుస్తాడా? కాలో తలకే కనపడితే పెరిగి పాడేలా.
పెరికేస్తువా? లే అబ్బబ్బా ఎంత బాగుంది చూర్రా.
ఇదమ్మా ఇదే అయ్యి
చూడే అట్లా కాదురా ముద్దుకుండేది. నేను ముద్దుకుంటా ఒకసారి నువ్వు నేర్చుకో.
ఏం బిడ్డ ఏంది మంత శివన్ ఇట్లున్నాడు బిడ్డ?
ఆడబిడ్డ. ఏయ్ వాళ్ళ అప్పున్నట్లు వాళ్ళ ఆయన ఉన్నట్లుందిలే. చూడు బాబు, ఆ కన్నులు చూర్రా,
అబ్బా
ఆ బుగ్గలు చూర్రా, అబ్బా ఆ కన్ను చూడు, అబ్బా ఆ బెల్లం చూర్రా, ఆ బెల్లం చూడి, ఆ బెల్లం చూడు.
అబ్బా బెల్లమా బాబా
వా
నాకు బొల్ల సింకమమ్మ బెల్లం అంటే
బెల్లం పేరు ఎత్తేలకు వేకమంటాండవే. నువ్వు పుట్టినప్పుడు మీ అమ్మ కాలం చేసేది ఎవరా?
ఎవరో నాకు తెలుదమ్మా.
నేనే
అయ్యి అయితే అప్పుడు చిన్నప్పుడు అట్లా ముద్దుకుందివా?
ఎన్నోసార్లు.
అయితే ఇప్పుడు ముద్దుకో మా ఏడు చూడమ్మా. అమ్మా కూడా చెత్త గుర్తువమ్మా.
మెమ్మరమ్మను
బాగుండదమ్మా ఇప్పుడు.
ప్రాణానికి బాగానే ఉంది బాబు.
ఏంటికి ఉంది అట్లే ఉంది కడుపు.
లేదు బాబు, లేదు లేదు.
ఓహో, నడుము కట్టు కట్టినదేమోలే.
చూడమ్మా, నీ కదిరిదేవుని వరం చేత చక్కని ఆడబిడ్డ పుట్టింది కనుక నష్టడు పచ్చిత్రమని భుజాలు భూశకరాలు అరచేత వైకుంఠము పొకిలి చిరోమని అరకాల దామరపు దామరపు పుట్టిందిరా. ఎలా అట్లు ఊగుతాండవు?
తామర పువ్వు అరకాల్లో పుట్టింది అని. సరే.
చూడమ్మా, ఇటువంటి నక్షత్రాలు పుట్టిన చిన్నార బిడ్డకు బంగారు ఉయ్యాల కట్టుకు జోలుపాట పాడు తల్లి.
అలాగేనమ్మా.
మరలాగనే ఇక్కడ వచ్చేటువంటి చిన్నలకి పెద్దలకి కళాకారులకి మరొకసారి మా కళాబంధనాలని ఆరు మంది కుమారుల సందున లేక లేక ఒక ఆడబాల జన్మించిందని పాల్గొన్న పదహారు వీధుల్లో బంగారు ఉయ్యలు కొట్టి జోల పాటలు పాడుతున్న సమయమున అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ విచ్చేసి ఆ యొక్క జోలులో తమకు తోచిన కానుకలు వేశారని, కాస్త దానం వేసి కరువు వైదలుచుకున్నారు, వస్త్రదానం వేసి వైకుంఠానికి ప్రాప్తి పొందారని. మరి ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ విచ్చేసి బిడ్డలు లేనటువంటి తల్లిదండ్రులు ఎవరన్నా ఉన్నా, అనారోగ్యంతో ఎవరన్నా ఉన్నా, ఏవైనా కోరికలు కోరి ఫలించుకున్నా ప్రతి ఒక్కరూ విచ్చేసి యొక్క జోల్లో తమకు తోచిన కానుకలేసి ఈ జోలు ఊపినా చాలా మంచిదండి.
రాధికారమణ గోవిందా.
గోవిందా
చిన్నమ్మ పాదమే గోవిందా. లాలి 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 లాలమ్మ లాలి
అయ్యో
లాలి పరమానంద రామ గోవింద లాలి
లాలి లాలి లాలి లాలమ్మ లాలో
గోవింద.
లాలి పరమానంద రామ గోవింద లాలి.
కదురుదవని వరమల పుట్ట
ఆ
కలిగిన పుట్టద బాల చిన్నమ్మ లాలి
లాలి లాలి లాలి లాలమ్మ లాలో
గోవింద.
లాలి పరమానంద రామ గోవింద లాలో.
అమ్మా గోవింద నారాయణ అంటే పాల్గొన్నాను పుట్టినది తల్లి
అవనున్న బాల లాలి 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 లాలమ్మ లాలో
గోవిందా.
లాలి పరమానంద రామ గోవింద లాలో.
తల్లి చేల మారా సల్లాడా బిడ్డ పాలు గండాలు పుట్టినది తల్లి లాలి.
లాలి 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 లాలమ్మ లాలో
గోవిందా.
లాలి పరమానంద రామ గోవింద లాలో.
తల్లి పుట్టరాజురా పుట్టినాదురే
అయ్యయ్యో
పూలకమిల్ల జన్మించ తల్లి లాలి.
లాలి లాలి లాలమ్మ లాలో లాలి పరమానంద రామ గోవింద లాలో.
వేడత వేడత వెరునాయమ్మ పోలీసులందరూ ఎత్తుకున్నారు లాలి.
లాలి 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 లాలమ్మ లాలో.